రాజాగారి తోటలో శనివారం అమ్మవారి నిమజ్జన ఊరేగింపు వైభవంగా సాగింది. భక్తులు తరలివచ్చి అమ్మవారి దర్శన భాగ్యంతో తరించారు.
అందరూ కూడా హాజరయ్యి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని గ్రామోత్సవం. జై దుర్గా, జై జై దుర్గా. రాజాగారి తోట ఐదో లైన్ మహిళ.
నువ్వు నవ్వకుండా ఏందది?
జై బోలో దుర్గా భవానీ.
భగవతి శరణమయ్యప్ప.
కరుణా కటాక్షాలతో ఎల్లవేళలా కాచికా.
శ్రీమన్మహాగణపతయే నమః. ఓం గణానాం.
వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్లి. వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడిన పిల్లాడమ్మ మడుగులో వాడిన గడుసోడమ్మ వచ్చాడమ్మ గోవుల గోపన్న దేవాడు వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు చూడరండమ్మా వచ్చాడు.
స్టార్ట్ చెప్పండి మీరు ఒకసారి.
జై భవానీ, జై జై భవానీ. రాజాగారి తోట మహిళా లోక్ వారి ఆధ్వర్యంలో పద్నాలుగవ దేవీ శరన్నవరాత్రులు జరుగుతున్నాయండి. అందుమూలంగా మేము రాజాగారి తోట సభ్యులు, మహిళా లోక్ వారందరం కలిసి దేవీ శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా మొన్న మూడు రోజుల క్రితం అన్నదానం జరిగింది. అమ్మవారి సంబరం చేస్తున్నాము. ఈరోజు భారీ ఈరోజు భారీగా ఊరేగింపు. మేము ఇందులో పాల్గొన్న వాళ్ళం మండ అన్నపూర్ణ, ఆదిమూలపు దుర్గా, దొంగ రమాదేవి, ఆదిమూలపు శ్రీనివాసు, సింహాద్రి దుర్గారావు, మా ఫ్రెండ్ సర్కిల్ అండి మేమందరం.
లడ్డు వేలంపాట కూడా అయిపోయిందండి. గ్రామోత్సవం ఇప్పుడు ఊరేగింపు, కోలాటం ఉందండి. కోలాటం ఉంది. పిల్లలు దీపారాధన పెట్టుకొని ఉంటారు. అంగరంగ వైభవంగా అమ్మవారి ఆశీస్సులతో పద్నాలుగోసారి దేవి శరణాగతి చేస్తున్నాం.
మమ్మల్ని ఆహ్వానిస్తారు. అమ్మవారి ఆర్కెస్ట్రా బృందం, కోలాట బృందం అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశలు తీసుకోవాలి. శ్రీ జగన్మాత ఆర్కెస్ట్రా భజనా బృందం, భవానీ సీను బృందం వారిచే ఈ యొక్క ఆర్కెస్ట్రా కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. జై భవానీ.